ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అసలు వేళ్ళు ఒకటి పట్టుకొని జీవితం మొత్తం చెప్పచ్చండి. వేళ్ల యొక్క స్వరూప తత్వాన్ని ఆధారంగా చేసుకొని నీ జీవితం ఇది అని చెప్పేసి చెప్పడానికి హస్తసాముద్రికం ఎంతగానో మనకు సహకరిస్తోందన్నమాట. ఎలా ఉండాలి చేతులు, ఈ వేళ్ళు ఎలా ఉండాలి అన్నప్పుడు ఈ అరచేయి ఈ వేలు ఇట్లా మూసినప్పుడు ఈ యొక్క అరచేయిని కప్పేసి ఉండాలండి. ఈ పొడుగ్గా ఉండాలి వేళ్ళన్నీ కూడా. ఇలా పొడుగ్గా ఉంటే వాడు చాలా అదృష్టవంతుడుగా ఉంటాడు. అంటే శుక్రుడు చంద్రుడు ఈ రెండు మౌంట్స్ కూడాను ఈ వేళ్ళు కప్పేసేయాలి. ఇలా కప్పినప్పుడే ఆ వ్యక్తి జీవితం సుఖప్రదమైన జీవితాన్ని పొందుతుంది. అరచేయి వేళ్ళు సమానమైనటువంటి భావంలో గనక పొడవులో గనక ఉంటే ఇది చాలా ఉత్తమోత్తమమైనటువంటి హస్తంగా మనం గమనించాల్సి ఉంటుంది. అందుకే పిల్లవాడు పుట్టగానే తాతగారు వచ్చి చేతులు చూస్తాడు. వీడి చెయ్యి పొడుగ్గా ఉందా, వేళ్ళు పొడుగ్గా ఉన్నాయా, గోళ్ళు ఎట్లా ఉన్నాయి, మొనదేలు ఉన్నాయా, లేకపోతే చక్కగా ఉన్నాయా, లేకపోతే గులాబీ రంగులో ఉన్నాయా అని చూసుకొని ఆహా వంశోద్ధారకుడు మంచివాడు పుట్టాడు, మనవడికి ఐఐటి సీట్ గ్యారంటీ అని ఆనాడే భావిస్తాడన్నమాట. ఆ పిల్లవాడు పుట్టగానే చూసుకొని ఆనందపడుతుంటాడు, మనవడు పుట్టాడంటే వంశోద్ధారకుడు. మరి ఏమనుకుంటున్నారు, మా వాడు నెంబర్ వన్, చూసారా ఆ చేతులు ఎంత పొడుగ్గా ఉన్నాయో, ఆ చేతులు చూడండి ముడిస్తే ముడిచాడు కదా పిల్లవాడు, ఆ ముడిచినప్పుడు మొత్తం కూడా ఇదంతా కూడా కప్పివేసిందండి, మీకు తెలుసో తెలియదో అంటారనమాట. అంటే ఈ చేతులు వేళ్ళు ఈ యొక్క అరచేతిని కప్పివేయాలి పూర్తిగా, అందుకని కొంత దూరమే వచ్చి ఆగిపోకూడదు. అంటే పుట్టుకతోనే అదృష్టం అనేది చెప్పే లక్షణం కేవలం ఈ ఒక్క హస్తసాముద్రిక రీత్యానే మనం గ్రహించగలం. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుచేతనంటే అరచేయి వేళ్ళు సమానమైనటువంటి పొడవులో ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు. పెద్ద పెద్ద పర్వతారోహణ లాంటివి చేయలేకపోయినా ఒడిదుడుకులు లేకుండా జీవితాన్ని సక్రమంగా కొనసాగిస్తారండి వీళ్ళు, ఇలా గనక ఉన్నట్లయితే అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తోంది. అరచెయ్యి పొడవు కన్నా వేళ్ళు కనుక పొట్టిగా ఉన్నట్లయితే, ఈ అరచెయ్యి పొడవు కంటే ఈ వేళ్ళు చిన్నవిగా ఉన్నాయి.
పొట్టిగా కనుక ఉన్నట్లయితే కించిత్తు నాస్తికత్వం ఉంటుంది. నాయన దేవుడికి దండం పెట్టుకోవే తండ్రి అంటే దేవుడిని లేదు తొక్కాలి తీసే అంటాడు. దేవుడికి దండం పెట్టుకోమంటే దండం పెట్టుకోడు. కాస్త గాయత్రి చేయరా, నీకు చెప్పాను, ఒడుగు చేశాను, చక్కగా లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఒడుగు చేశాను రా నాయన, గాయత్రి చేసుకోమంటే ఇప్పుడు కాదులే తాత తర్వాత చేసుకుంటాను అంటాడనమాట. ఎందుకురా నాయన అంటే ఇప్పుడు కుదరట్లా, టైం లేదంటాడు. అదే ఈ వేళ్ళు సరిగ్గా ఉన్నాయనుకోండి, తప్పనిసరి మా తాత చెప్పాడని ఆరింటికే లేచి గాయత్రి చేసుకుని బయలుదేరి వెళ్తాడనమాట. అలా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ కించిత్తు నాస్తికత్వం ఉంటుంది. ఇట్లా ఉండేటువంటి వేళ్ళు ఏవి వేళ్ళు పొట్టిగా ఉండి ఇది గనక విశాలంగా వెడల్పుగా ఉంటే వాళ్ళకి నాస్తికత్వం ఉంటుంది. సంకుచిత స్వభావం కలవారుగా కూడా ఉంటారు. ఏదైనా చెప్పినప్పుడు విన్నట్టు నటిస్తారు, తొక్కలే ఈయనేదో చెబుతుంటాడు అనుకుంటారు. అంటే సంకుచితమైనటువంటి స్వభావతత్వం ఉంటుంది. వీళ్ళు ఏది కూడాను పూర్తిగా జీవితాన్ని కొనసాగించలేరు. అప్ అండ్ డౌన్స్ లైఫ్ ఎక్కువగా గడపాల్సిన పరిస్థితి ఉంటుంది అంటుంది శాస్త్రం. అలాగే అరచెయ్యి పొడవు కన్నా వేళ్ళు గనక పొడవుగా ఉన్నట్లయితే, సరే అరచేయి చిన్నది వేళ్ళు మాత్రం చాలా పొడుగ్గా ఉన్నాయండి అన్నప్పుడు వీళ్ళు చాలా గొప్పవాళ్ళుగా ఉంటారు. వీళ్ళకి ఆచరణ చాలా గొప్పగా ఉంటుంది, ఆధ్యాత్మికత ఉంటుంది, వజ్ర సంకల్పంతో ఉంటారు వీళ్ళు. దీర్ఘజీవులు కలవారుగా ఉంటారు. నూట పది సంవత్సరాల కన్నా ఎక్కువ జీవిస్తారు వీళ్ళు. అంతేకాకుండా లాభప్రదమైన పనులు మాత్రమే చేస్తారు. నాకేంటి లాభం అనుకుంటూ లాభకరమైనటువంటి పనులు మాత్రమే చేసేటువంటి విధి విధానం ఈ అరచేతి కన్నా వేళ్ళు పొడుగ్గా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. పదవీ బాధ్యతలు కూడా వస్తాయి. మంచి పదవీ బాధ్యతలు, పేరు ప్రతిష్టలు, ధన సంపత్తులు, భోగభాగ్యాలు కలవారై ఉంటారు అంటుంది శాస్త్రం. ఎలా ఉండాలి? అరచేయి పొడవు కన్నా వేళ్ళు పొడవుగా ఉన్నట్లయితే అదృష్ట జాతకులు సుమా అని చెప్పేసి చెప్పవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.